ఈరోజు తెల్లవారుజామున మా గణేష్ పత్రిక కార్యాలయంలో మూడవ రూము పైన ఉన్న దిమ్మె కింద పడిపోయింది. రాత్రిపూట ఎవరు లేము కాబట్టి సరిపోయింది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఏర్పడుతుంది. ప్రాణ నష్టం తప్పింది. మొదటి రూమ్లో కంప్యూటర్ ఉంటుంది, రెండో రూమ్లో ఫైల్స్ ఉంటాయి, మూడో రూమ్లో ఏదో చిన్న చిన్న వస్తువులు ఇంటికి సంబంధించిన ఏదైనా పెట్టింటా. ఇలాంటి పరిస్థితి ఉంటుందనే మాకు భయమేస్తుంది. ప్రభుత్వం మాత్రం ఆఫీసు ఉండాలంటారు, పెట్టుకుంటే సొంత ఖర్చు పెట్టుకొని చేయాలా. ఏం చేస్తాం పరిస్థితులు, దేవుని దయవల్ల ఏం కాలేదు, దిమ్మ పడిపోయింది అంతే. చాలా బాధ అనిపిస్తుంది.